ట్రంప్ భారత బియ్యం మీద పగబట్టేశాడు. వాస్తవానికి అమెరికాకి భారతదేశంతో పాటు థాయిలాండు, అలాగే చైనా, పాకిస్తాన్ నుంచి కూడా బియ్యం వెళ్తాయి. ముఖ్యంగా పాకిస్తాన్ నుంచి అయితే ఈ బాస్మతి బియ్యం వెళ్తాయి. అయితే మన దగ్గర నుంచి వెళ్ళినంత వెళ్ళవు. వైట్ హౌస్లో దీని గురించి అక్కడ మీటింగ్ పెట్టేసి భారత్ బియ్యం మీద సుంకాలు ఉన్నాయా లేదా, ఆంక్షలు ఉన్నాయా లేదా అని అడిగితే దానికి ఆర్థిక కార్యదర్శి స్కాట్ బెసెంట్ అయితే లేదు సార్, భారత విధానం మీద ఇప్పటి వరకు కూడా బియ్యాన్ని మనం దిగుమతి చేసుకుంటున్నామని చెప్పడంతో లేదు లేదు సుంకాలు ఉండాలి కదా, ఆంక్షలు విధించాలి కదా, మన రైతులు ఇబ్బందికి గురవుతున్నారు కదా అని చెప్తున్నాడు. మరి చైనా నుంచి వస్తున్న బియ్యం, పాకిస్తాన్ నుండి వస్తున్నటువంటి బియ్యం, థాయిలాండ్, మరి ఇలా ఇన్ని దేశాల నుండి వస్తున్నటువంటి బియ్యం గురించి మాట్లాడట్లేదు. ఒక భారతదేశం నుంచి ఎక్కువ వస్తున్నాయట. ఇది ఒక పెద్ద డంపింగ్ అయిపోతుంది భారత్కి. ఇక్కడ బియ్యం డంపింగ్లు చేస్తున్నారు వాళ్ళు. ఎందుకు ఇంత బియ్యం డంపింగ్లు చేస్తున్నారో ఆలోచించండి. మన రైతులు నష్టపోతున్నారు కాబట్టి వాళ్ళకి ఇప్పుడు మనం $12 బిలియన్ అయితే విడుదల చేయాలి. మన రైతులు కూడా బాగుపడాలి కదా, మన రైతులు కూడా ఇక్కడ వ్యాపారాలు చేసుకోవాలి కదా అని చెప్తున్నాడు. అలాగే కెనడా నుంచి ఎరువులు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాకూడదు కాబట్టి ఎరువుల మీద విపరీతమైనటువంటి ఆంక్షలు విధించండి, అవసరమైతే సుంకాలు వేయండి, దీనివల్ల కూడా మన రైతులు నష్టపోతున్నారంటూ అటు కెనడా మీద కూడా విరుచుకుపడ్డాడు. ఇప్పుడు మరి మన బియ్యం కనుక తేకపోతే మిగతా బియ్యం విపరీతంగా ధరలు పెరిగిపోతాయి. ముఖ్యంగా అమెరికాలో ఉన్నటువంటి మన భారతీయులు, అమెరికన్ భారతీయులతో పాటు ఇప్పుడు ఈ మధ్య వెళ్ళినటువంటి భారతీయులు అందరూ కూడా మన బియ్యమే తింటారు. ఈ పాకిస్తాన్ బియ్యము, చైనా బియ్యము, థాయిలాండ్ బియ్యము మనలాగా ఒక రఫ్గా ఉండవు, అవి చాలా స్మూత్గా ఉంటాయి, అది ఒక రకంగా ఉంటాయి, మనం ఆ బియ్యం తినలేము. దాని గురించి ఇప్పుడు అక్కడ డిమాండ్ ఎక్కువ పెరుగుతుంది. దీంతో పాటు అమెరికన్స్ కూడా వాళ్ళ యొక్క ఫుడ్లో మన రైస్ని చేర్చారు. మన రైస్ని అంటే వాళ్ళు ఈ కప్పు రైస్ ఏదో తింటారు కదా, మన రైస్నే తింటున్నారు కొంచెం ఎక్కువగా. అది కూడా ఇప్పుడు నచ్చడం లేదు వీళ్ళకి. ఇప్పుడు మన రైస్ ఆగిపోయినా లేదా మన రైస్ మీద సుంకాలు విధించినా సరే భారతీయుల మీద అది చాలా ఎఫెక్ట్ పడుతుంది. మిగతా దేశాల యొక్క రైసులు తగ్గుతాయి. ఇప్పుడు పాకిస్తాన్ నుంచి కూడా ఈ రైసులు ఎగుమతి అవుతున్నాయి కాబట్టి దాని యొక్క ధరలు తగ్గితే తగ్గొచ్చు. అంటే ఇదంతా ఒక పెద్ద కుట్ర. మరొక వైపు ఏమొచ్చేసి ఇదే ట్రంప్, ఇదే వైట్ హౌస్ దక్షిణ చైనా సముద్రం మీద పట్టు రావాలంటే భారతదేశం సహాయం కావాలని కోరుకుంటారు. మరొక వైపు ఏమొచ్చేసి భారత్ నుండి దిగుమతి అవుతున్నటువంటి వస్తువుల మీద సుంకాలు పెంచుతూ ఉంటారు. ఎక్కడ భారతదేశాన్ని ఇబ్బంది పెడదామా అని ఎదురు చూస్తుంటారు. ఒకవైపు ట్రంప్ మొన్న పుతిన్ పర్యటించడం కూడా భరించలేకపోతున్నాడు. పుతిన్ ఏంటి, భారత్ పర్యటించడం ఏంటి? ఈ మొన్నే కదా 2021లో 2020లోనూ పుతిన్ వచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఆ సమయంలోనే ట్రంప్ కూడా వచ్చాడు. ఇక పదవి దిగిపోతున్న సమయంలో వచ్చాడు ట్రంప్ కూడా. మళ్ళీ ఇప్పుడు అప్పుడు ట్రంప్ వచ్చాడు, పుతిన్ వచ్చాడు, మళ్ళీ ఇప్పుడు ఏమొచ్చేసి పుతిన్ వస్తున్నాడు. అది కూడా ఆంక్షలు విధించిన సమయంలో. రష్యా దగ్గర చమురు కొనొద్దు అని చెప్పినా సరే చమురు కొనడమే కాక ఆంక్షలను పట్టించుకోక సుంకాలు విధించుకుంటే విధించుకోండి అని చెప్పడం, ఇన్ని చెప్పినా కూడా మళ్ళీ పుతిన్ పర్యటించడం అనేది భరించలేక ఒకవైపు ఏమొచ్చేసి రిక్వెస్ట్ చేస్తాడు, మరొక వైపు ఏమొచ్చేసి ఆంక్షలు పెడతాడు.